ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో సమూయేలు మొదటి గ్రంథంలో రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు సమూయేలు ప్రవక్తను గురించిన మరికొన్ని విషయాలు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. సమూయేలు అనే పేరుకు దేవుని నామము లేదా ఆయన పేరు దేవుడు అనే అర్థం మనకు కనబడుతూ ఉంది. ఇశ్రాయేలు ప్రజలను న్యాయాధిపతులు పరిపాలించిన తరువాత రాజులు పరిపాలించడానికి ముందు కాలంలో సమూయేలు జీవించాడు. ఒక మాటలో చెప్పాలి అంటే న్యాయాధిపతులు రాజులు ఏలినటువంటి మధ్యకాలంలో సమూయేలు జీవించాడు. సమూయేలును చివరి ప్రవక్తగా చాలామంది తరచుగా పేర్కొంటూ ఉంటారు. ఎందుకంటే సమూయేలు తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు న్యాయం తీర్చినవాడు ఎవరై అంటే ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటి రాజు అయినటువంటి సౌలు. అయితే ఈ రాజులు వచ్చేంత వరకు కూడా వారికి ముందు సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలకు న్యాయము తీర్చిన వాడై ఉన్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చదువుతూ ఉన్నాం. తన పరిచర్యలో సమూయేలు న్యాయాధిపతిగాను, రెండవదిగా యాజకునిగాను, మూడవదిగా ప్రవక్తగాను అతడు దేవునికి ఉపయోగపడ్డాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే మొత్తం మీద ఈ మూడు బాధ్యతలను ఒక మనిషిలో కేంద్రీకృతం చేసేటువంటి త్రికాభిషేకమును సమూయేలులో మనము చూడవచ్చును. దేవుని పక్షంగా ఒక వ్యక్తి దేవుని పరిపూర్ణ అభిషేకముతో మూడు విధాల కార్యాలను నెరవేరుస్తూ ఉండగా తమకు వేరుగా రాజు కావాలి అని ప్రజలు కోరడంతో ఈ త్రికాభిషేకము అనేది చెదరిపోయింది. అయితే ఇశ్రాయేలీయులు పోగొట్టుకున్నటువంటి ఆ త్రివిధాభిషేకాన్ని కొత్త నిబంధన విశ్వాసులమైనటువంటి మనము తిరిగి పొందుకొని ఉన్నాం. పరిశుద్ధ లేఖన భాగములో పేతురుగారు రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయము 9వ వచనములో మనం చదువుకుంటే, మనము రాజులమై ఉన్నాము మరియు యాజక సమూహముగా ఉన్నాము అని ఆ వచనములో మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ తన మొదటి పత్రికలో 14వ అధ్యాయం 5వ వచనములో ఈ రీతిగా తెలియచేస్తున్నాడు. పరిశుద్ధాత్మ మనకు ప్రవచన వరాన్ని దయచేశాడు కనుక మనము సంఘముగా కూడి ఉండగా మనము ప్రవచన పరిచర్య జరిగించాలి అని అపోస్తుడైన పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి జాగ్రత్త గమనించండి, సమూయేలుతో అంతమైనటువంటి ఈ త్రివిధాభిషేకము నేడు క్రైస్తవ విశ్వాసులలో తిరిగి అవతరించింది. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులరా, ఈ లేవీయుడైనటువంటి ఎల్కానాకును అతని భార్య హన్నాకును కలిగినటువంటి ప్రథమ సంతానమే ఈ ప్రవక్త అయినటువంటి సమూయేలు.
అయితే ఆ దినాల్లో మనం గమనించినప్పుడు యాజకత్వాన్ని ఎవరైనా చేయాలి అంటే అహరోను వంశానికి సంబంధించిన వారు యాజకత్వాన్ని చేయాలి. మరి ఎల్కానా ఎవరు అంటే కహాతు వంశీయుడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఎల్కానా అనబడినటువంటి ఈ వ్యక్తి ఎఫ్రాయిము సంబంధిత రామా పట్టణస్థుడు గనుక ప్రాంతాన్ని బట్టి చూస్తే ఇతడు ఎఫ్రామీయుడిగా పిలువబడుతూ ఉన్నాడు. అంటే ఆ ప్రాంతానికి సంబంధించిన వాడు కాబట్టి ఎఫ్రామీయుడిగా ఈ ఎల్కానా పిలువబడుతూ ఉన్నాడు. అయితే ఈ సమూయేలు తల్లిదండ్రులైనటువంటి ఈ ఎల్కానా, హన్నా వీరిద్దరు కూడా దేవుని అందలో భయభక్తులు కలిగినటువంటి వారు. ప్రతి సంవత్సరము కూడా షిలోహులో ఉన్నటువంటి దేవుని మందిరానికి వారు వెళ్తూ ఉండేవారు. అయితే ఈ హన్నా దేవుని సన్నిధిలో ఆమె ప్రార్థించగా దేవుడు ఆమెకు పుత్ర సంతానమును ప్రసాదించాడు. అయితే ఆ బిడ్డను ఆమె షిలోహులోనికి తీసుకువెళ్ళి దైవజనుడైనటువంటి ఏలి అనబడిన యాజకునికి అప్పగించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. లేవీయుడుగా సమూయేలు 25 ఏళ్ల ప్రాయములో తన యాజక ధర్మాలను చేపట్టవలసి ఉండేది. కానీ తల్లి అతన్ని గర్భవాసన ఉన్నప్పుడే దేవునికి ప్రతిష్ఠించింది గనుక లేత ప్రాయములోనే సమూయేలు ప్రత్యక్ష గుడారములో దేవుని యొక్క సేవకు సమకట్టాడు. భక్తిపరులైనటువంటి స్త్రీలు తమకు పుట్టబోయేటువంటి బిడ్డలను దేవుని సేవకు సమర్పించడం అనేది ఈ రోజుల్లో కూడా వాడుకే. అయితే బాల్యము నుండి కూడా ఇలా దైవ సేవకు సిద్ధమయ్యేటువంటి పిల్లలు మాత్రము చాలా అరుదుగా మనకు కనబడుతూ ఉన్నారు. సమూయేలైతే భయభక్తులు కలిగినటువంటి కుటుంబం నుండి వచ్చాడు. కానీ ఆ మందిరములో ఉన్నటువంటి పరిస్థితులు దానికి వ్యతిరేకంగా కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రధాన యాజకుడైనటువంటి ఏలి కుమారులు దుర్మార్గులుగా జీవించుచు ఉన్నారు అనే విషయాలు మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అంటే ఏలీకి వయసు పైబడుతున్నటువంటి దశలో సమూయేలుకు దేవుని యొక్క పిలుపు వచ్చింది. అదృష్టవశాత్తు ఏలీకి కొంత ఆత్మ సంబంధమైనటువంటి వివేచన ఉండటం వల్ల దేవుడే సమూయేలుతో మాట్లాడుతున్నాడని గ్రహించి ఆ బాలునికి తగినటువంటి సలహా దైవజనుడైన ఏలీ ఇవ్వగలిగాడు. సమూయేలు విధేయత వైఖరితో దేవుని పిలుపుకు స్పందించగా దేవుడు అతనితో తాను ఏలీ కుటుంబంపైకి పంపనున్నటువంటి శిక్ష గురించి విపులంగా సమూయేలు గారికి తెలియపరిచాడు.
ఏలీ ఇంటి వారి దోషాలకు బలి చేత కానీ నైవేద్యం చేత కానీ ఎన్నటికీ కూడా ఇక ప్రాయశ్చిత్తం జరగదు అని దేవుడు ప్రమాణపూర్వకముగా ఆజ్ఞాపించాడు. ఈ విషయాలు 3వ అధ్యాయము 14వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ప్రభునందు ఆత్మీయులరా, ఇది ఎంత విచారకరము కదా. దైవజనుల యొక్క ప్రవచనాన్ని లెక్క చేయకుండా తమ దుష్టత్వములో కొనసాగినటువంటి వారి హృదయాలు కఠినమైపోయి వారు ప్రభు చెంతకు రావడం బొత్తిగా అసాధ్యమైపోతూ ఉంది. దీనికి సాదృశ్యంగా ఇక్కడ జరిగినటువంటి విషయాలే మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవుని పిలుపు మొదటిసారి వచ్చాక ఆ షిలోహులోనే యెహోవా తన వాక్కు ద్వారా మళ్ళీ మళ్ళీ సమూయేలును దర్శిస్తూ వచ్చాడు. అయితే జాగ్రత్తగా మనము గమనించినప్పుడు 3వ అధ్యాయము 19వ వచనములో రాయబడిన మాట, సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏదీ కూడా తప్పిపోలేదు అని పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నది. క్రీస్తునందు ప్రియులరా, జాగ్రత్తగా మనము గమనించినప్పుడు దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట కూడా తప్పిపోకుండా ప్రతి ఒక్క మాట నేరుగా ప్రజల హృదయాల్లోనికి వెళ్ళే విధంగా దేవుని వాక్యమును మాట్లాడగలగడం అంటే అది అద్భుతమైనటువంటి విషయం అనేది మనమందరము కూడా గ్రహించబదులమై ఉన్నాం. దాదాపుగా అతని పసితనము నుండి వృద్ధాప్యం వరకు దీర్ఘకాలము పాటు అతని ప్రవక్త పరిచర్య వర్ధిల్లినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక 3వ అధ్యాయము 19వ వచనము నుండి 21వ వచనం వరకు మనం చదువుకుంటే, దేవుని ప్రవక్త ఒకడున్నాడట అనేటువంటి ఆ వార్త ఇశ్రాయేలు ప్రజల రాజ్యమంతట కూడా ప్రసిద్ధి అయింది అని ఆ వచ్చిన భాగాల్లో వ్రాయబడి ఉన్నది. అంటే ఇవన్నీ కూడా ఎప్పుడు జరిగాయి అంటే, యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదైన కాలములో, అంటే దేవుని యొక్క దర్శనము తరచుగా రానటువంటి కాలములో ఇది జరిగినట్లుగా 3వ అధ్యాయము మొదటి వచనములో మనం చూస్తూ ఉన్నాం. మోషే కాలము నుండి దాదాపుగా 300 సంవత్సరాలకు పైగా ఇశ్రాయేలు ప్రజలలో ఒక ప్రవక్తను కూడా వారు కలిగి ఉండలేదు. న్యాయాధిపతుల కాలం అంతటిలో కూడా ప్రవక్తలు లేరండి. కీర్తన 74వ కీర్తన 9వ వచనములో మనం చదువుకుంటే ఆ విషయాలన్నీ కూడా అక్కడ వ్రాయబడి ఉన్నాయి. దాదాపుగా 300 సంవత్సరాలకు పైగా ఇశ్రాయేలు ప్రజల్లో ఒక ప్రవక్త కూడా లేడు. అయితే ఆ తర్వాత ప్రవక్త అయినటువంటి సమూయేలును దేవుడు ఏర్పాటు చేసుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మిగతా విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.